జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V two one zero A, V two one seven A జిల్లాల క్యాబినెట్ సమావేశాలు. District news. V two one zero A, V two one seven A జిల్లాల క్యాబినెట్ సమావేశాలు. వివిధ జిల్లాల రెండో క్యాబినెట్ సమావేశాలు ఉత్సాహపూరిత వాతావరణంలో జరుగుతున్నాయి. అంతర్జాతీయ అగ్రనేతలు ముఖ్య అతిథులుగా విచ్చేసి జిల్లా వాసవ్య నేతలను వివిధ కార్యక్రమాలలో పట్ల కర్తవ్యోన్ముఖుల్ని చేస్తున్నారు. జిల్లా ప్రగతిని సమీక్షిస్తున్నారు. V two one zero A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశం ముఖ్య అతిథి సిద్ధా సూర్యప్రకాష్ రావు. రెండు వేల ఇరవై ఆరులో VASAVI CLUBs INTERNATIONAL ప్రతిష్టను పెంచే కార్యక్రమాలు చేపడతామని international executive vice president Siddha Suryaprakash Rao అన్నారు. V two one zero A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లాలో జూలైలో ఇంటర్నేషనల్ తరపున తలపెట్టిన కవలల సమ్మేళనం గెట్ టుగెదర్ను జిల్లా నాయకులంతా కలిసి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి సిద్ధా సూర్యప్రకాశ్రావు యాభై వేలు విరాళంగా ప్రకటించారు.
నేను ఈసీ ఆఫీసులో మన కాలపాటు సీన్ అడిగాను, ఏంటయ్యా రేపు రోజున మా మిస్సెస్ది పుట్టినరోజు అయితే ఇట్లా ఉంది అన్నాను. అంటే అన్నా నువ్వు అక్కడికి వెళ్ళు, వాళ్ళు ఎంత చక్కగా రిసీవ్ చేసుకుంటారు, ఎంత చక్కగా కార్యక్రమం, నిన్ను హైలైట్ ప్లేస్లకే నిన్ను పంపిస్తున్నానని చెప్పని చెప్పాడు. నేను ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎంత బాగుందంటే ప్రతి ఒక్కళ్ళ ఫేసుల్లో నవ్వు కానొస్తుంది, చక్కగా హార్ట్ఫుల్గా ఉన్నారు. రెండున్నర ఐదున్నా కూడా ఎవ్వరు కదలకుండా చక్కగా వింటున్నారంటే చాలా సంతోషం. ఆయన చెప్పిన దానికన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు మన వాసవి క్లబ్లో ఉండి ఈ విధంగా చేస్తారు, చాలా గ్రేట్, చాలా సంతోషం నాకు. అదేవిధంగా మన నాలో ఆండాల్ గారు ఆమె మంచి కార్యక్రమాన్ని చైర్మన్గా తీసుకోవడం జరిగింది. ఆమె కూడా ఒక ఐదు నిమిషాల్లోనే ఇప్పుడు ఒక యాభై వేలు అరవై వేల రూపాయల దాకా వచ్చిందంటే ఆమె చాకచక్యం గురించి మీ అందరికీ తెలుసు. నేను కూడా ఇవ్వాలా?
సరే, మంచి కార్యక్రమం అడుగుతుంది. నేను కూడా ఒక యాభై వేల రూపాయలు పంపిస్తాను.
అదేవిధంగా గండేపల్లిలో ఒక పేద పేషెంట్ దుస్థితిని ఆయన దృష్టికి జిల్లా నేతలు తీసుకురాగానే ఆయన పదివేల రూపాయలు విరాళంగా అందించారు. అలాగే తొలుత వేణుగోపాల స్వామి దర్శనం చేసుకున్న ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ ఆలయ ప్రాంగణంలో టైల్స్ వేయిస్తానని హామీ ఇచ్చి జిల్లా నేతల అభిమానాన్ని చూరగొన్నారు. V two one zero A జిల్లా రెండో కేబినెట్ సమావేశానికి జిల్లా గవర్నర్ మానేపల్లి బంగారాజు అధ్యక్షత వహించారు. ఆయన జిల్లాలో గత ఆరు నెలల నుంచి చేపట్టిన వివిధ కార్యక్రమాలను వివరించారు. VCI నుంచి వచ్చిన నాలుగు వీకేఎస్పీల చెక్కులను ముఖ్య అతిథి చేతుల మీదుగా దివంగత వాసవ్యం కుటుంబాలకు అందజేశారు. ఈ సందర్భంగా సిద్ధా సూర్యప్రకాశరావు మాట్లాడుతూ వీకేఎస్పీ కష్టకాలంలో ఆదుకునే గొప్ప పథకమని అన్నారు. సమావేశంలో జిల్లా ఐఈసీ ఆఫీసర్స్ పాల్గొని క్లబ్ నాయకత్వాలను ఉత్తేజపరిచారు. సమావేశంలో గౌరవ అతిథులుగా పాల్గొన్న డిపిఆర్ స్వామి కవలల సమ్మేళన కార్యక్రమాన్ని అభినందించి పదివేల రూపాయలు విరాళం ప్రకటించారు. జిల్లా వైస్ గవర్నర్ కటకం రత్నకుమారి, జిల్లా కేబినెట్ సభ్యులు సమావేశ పర్యవేక్షణ బాధ్యతలు వహించారు. గుంటూరులో V two one seven A జిల్లా రెండో కేబినెట్ సమావేశం ముఖ్య అతిథి ఇంటర్నేషనల్ సెక్రటరీ గార్లపాటి శ్రీనివాసులు. ఇంటర్నేషనల్ స్థాయిలో చేపట్టిన కార్యక్రమాల్లో పాల్గొంటూనే జిల్లా స్థాయిలో మంచి కార్యక్రమాలను చేపట్టాలని ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ గార్లపాటి శ్రీనివాసులు చెప్పారు. ఆయన జూన్ పదిహేనున గుంటూరులో జరిగిన V two one seven A జిల్లా రెండో కేబినెట్ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సమావేశానికి జిల్లా గవర్నర్ పులికొండ శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ఆయన జిల్లాలో గత ఐదున్నర నెలల నుంచి చేపట్టిన కార్యక్రమాలను వివరించారు. రాబోయే ఆరు నెలల్లో చేపట్టాలనుకుంటున్న కార్యక్రమాలను తెలిపారు. సుమారు రెండు వందల యాభై మంది పాల్గొన్న ఈ సమావేశంలో కేబినెట్ సెక్రటరీ, ట్రెజరర్ తమ నివేదికలు సమర్పించారు. ఆర్సీలు తమ రీజియన్ క్లబ్ కార్యక్రమాలను వివరించారు. ఇంతటితో వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.